రామగుండం ప్రాంతంలోని ప్రైవేట్ ఆసుపత్రులపై, మెడికల్ షాపులపై ప్రభుత్వ అధికారులతో సహా ఎవరైనా దాడులకు, దౌర్జన్యానికి దిగితే సహించేది లేదని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ హెచ్చరించారు. గోదావరి ఖనిలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో రామగుండం ఐఎంఏ డాక్టర్లతో కలిసి ఎమ్మెల్యే ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, వైద్యులు దైవంతో సమానమని, అలాంటి వారిపై దాడులకు దిగితే మన ప్రాంతమే వైద్యానికి దూరమై నష్టపోతామని తెలిపారు. రామగుండం ప్రాంతంలో తక్కువ ధరకే వైద్యాన్ని అందించే మంచి డాక్టర్లు ఉన్నారని తెలిపారు. డాక్టర్ ఎవరు కూడా కావాలని ప్రాణాలను తీయరని, సాధ్యమైనంత వరకు ప్రాణాలను రక్షించడానికి ప్రయత్నం చేస్తారన్నారు. ఏదో ఒక సందర్భంలో ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు, వారికి సంబంధించిన వారు హాస్పిటల్స్పై దాడులు చేసిన సంఘటనలు ఉన్నాయని, ఇకపై అలాంటివి చేస్తే కఠినంగా చర్యలు ఉంటాయని హెచ్చరించారు. రామగుండాన్ని ఒక మెడికల్ హబ్గా మార్చాలన్న ప్రయత్నంతో ఇక్కడి డాక్టర్లు కూడా ప్రభుత్వం డాక్టర్లుగా పనిచేస్తూనే ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా నడుపుకోవడం జరుగుతుందని, ఈ ప్రాంతం బాగు కోసం జరుగుతున్న దాంట్లో అందరూ సహకరించాలని కోరారు. రామగుండం ప్రజల ప్రాణాలకు రక్షణ నిలుస్తూ వైద్యాన్ని అందిస్తున్న డాక్టర్లకు ఈ ప్రాంత ప్రజలు, రాజకీయ నాయకులు, మీడియా మిత్రులు సహకారం అందించాలని, వారిని బెదిరించడం లాంటివి చేస్తే మాత్రం సహించమన్నారు. రామగుండం ప్రాంతాన్ని మెడికల్ హబ్గా మార్చాలని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ చేస్తున్న దాంట్లో ఐఎంఏతో పాటు ఈ ప్రాంత డాక్టర్ల సహకారం కూడా ఉంటుందని డాక్టర్లు వెల్లడించారు.
ల్యాబ్ కూడా ఉండేది ఉంటే నాకు తెలిసి I promise that మీ అందరికీ తెలుసు, ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్ల వ్యవస్థ ఏ ఒక్కరికి కూడా ప్రాణాపాయ స్థితి లేకుండా చేసే సత్తా ఉన్నటువంటి ఒక ప్రాంతం మన ప్రాంతం అన్నది నేను భావిస్తున్నా. మీ అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు వారు చేసే ట్రీట్మెంట్స్తో పాటు ఇవాళ గైనకాలజీలో మన దగ్గర టాప్, మన ప్రభుత్వ ఆసుపత్రి టాప్, ఇప్పుడు సిమ్స్గా మారిన మెడికల్ ఇన్స్టిట్యూట్ టాప్, ప్రైవేట్లో ఇటు మా మేడం లక్ష్మి గారు, అనిల్ గారు అయితే తెలుసు, మేము మేయర్గా ఉన్నారు ఆయన. నాకు తెలిసి లక్ష రూపాయలు అయితే ఎంబటే ఓ ఇరవై వేలు యాభై వేలు కూడా తక్కువ చేశారంటే ఎవరు అడగకుండా పర్లేదు, వాళ్ళు ఏడిస్తే ఇచ్చి పంపిస్తే రకం. క్యాన్సర్ శ్రీనివాస్ గారు, ఇంకా అనేక మంది డాక్టర్లు ఉన్నారు, నాగిరెడ్డి గారు, రాజశేఖర్ రెడ్డి గారు, వారు అన్ని ప్రభుత్వ పనులు వాళ్ళ పనులు చేసుకుంటూ కూడా ఇక్కడ చేస్తూ ఉన్నారు. ఇవాళ గోదావరిఖని మీద కక్షన, రామగుండం మీద ఎందుకు ఈ రంధం ఎంత చిన్న చూపు? నేను కాదు, నేను మీ ద్వారా అందరినీ కోరుతా ఉన్నా, అన్ని రాజకీయ పార్టీలు ఒక ముక్త కంఠంతో దీన్ని ఖండించాల్సిన అవసరం ఉందని భావిస్తా ఉన్నా. కొంతమంది దీన్ని రాజకీయం చేయాలని ట్రై చేస్తే అది మీ విజ్ఞత, కానీ నేను ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి వ్యాపార వ్యవస్థకి, ప్రధానంగా మెడికల్ వ్యవస్థకి ఎవ్వరు ఎలాంటి ఇబ్బంది పెట్టినా క్షమించే పద్ధతే లేదు. రామగుండం నియోజకవర్గంలో ప్రభుత్వ అధికారులైనా సరే దౌర్జన్యం చేస్తే ఊరుకోబోము. ఇవాళ వారికి రామగుండం ప్రజలకు అందరికీ రక్షకుడిగా ఉంటా అని చెప్పిన, అన్ని విభాగాల్లో ఉంటా అని చెప్పిన, ప్రధానంగా మెడికల్ వ్యవస్థలో, వ్యాపార వ్యవస్థలో, విద్యా వ్యవస్థలో ఎక్కడ కూడా వెనక్కి పోయేది లేదు. ఎవరైనా బెదిరింపులకు, ఎవరైనా అడ్డంకులకు సృష్టించే వాళ్ళకి ఇవాళ ప్రభుత్వం రాజ్ ఠాకూర్ అనేటోడు ఒక ఉన్నాడు అనే ఆలోచన కూడా చేయాల్సిందిగా కోరుతా ఉన్నా. పూర్తిగా అవగాహన ఉండి మెడికేషన్ ఇచ్చే పరిస్థితులు ఉన్నా కూడా ఎవరైనా ఒక వ్యవస్థలో చేసేటప్పుడు డాక్టర్ అనేవాడు ఎవరిని చంపాలని చూడడు. వాడు నరరూప రాక్షసుడు కావచ్చు వ్యక్తిగతంగా, కానీ వీరు డాక్టర్ వృత్తిలో ఉన్నవారు వీలైతే ప్రాణం పోయాలని చూస్తారు తప్ప ప్రాణం తీయాలని చూడరనే ఒక మైండ్ సెట్లో మనం అందరం ఉండాల్సిన అవసరం ఉన్నది. ఇలా డాక్టర్ అనేవాడు ప్రాణం పోస్తారు, ప్రాణాలు వారు ఒక పూర్తి సమయాన్ని వారి యొక్క ఎమర్జెన్సీ రాత్రనక పగలనక అర్ధరాత్రి ఏదైనా పేషెంట్కైనా కూడా కుటుంబాల్లో విశ్రాంతి లేకుండా పనిచేసేటువంటి ఒక వ్యవస్థ ఇలా మెడికల్ వ్యవస్థ. ఆ మెడికల్ వ్యవస్థలో కింద సర్వీస్ చేసే వాళ్ళ నర్సింగ్ సిస్టమ్ కానివ్వండి, మెడికల్ షాప్ సంబంధించిన అంశాలను పనిచేసే వాళ్ళు కానివ్వండి, మేల్ బాయ్స్ కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి వ్యవస్థలు ప్రతి ఒక్కరు కూడా బాధ్యతతోటి మనందరి సేవ చేసేవారు. ఎవరిని కూడా ఇబ్బందులు పెట్టకూడదు అనే ఒక అంశాన్ని మీ ద్వారా ఈ ప్రాంత ప్రజలకు నేను.